Praise the Lord. యేసుప్రభుల వారి నామమున అందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. ఏప్రిల్ 19 ఈ దినవాక్యము: మనలో ప్రతివాడును తన్ను గురించి దేవునికి లెక్క ఒప్పగింపవలెను. రోమా 14:12. మృతుల పునరుద్ధానమును నిత్యమైన తీర్పును అనునవి రక్షణ యొక్క ఐదవ ఆరవ ప్రధానమైన నియమములు. హెబ్రీ 6:1-2. ఒక దినమున మనము మృతుల పునరుద్ధానమును పొందుదుమని నమ్మవలెను. 1 కొరింథీ 15:50 నుండి 57. ఎవరైతే ఈ సత్యమును నమ్మరో వారు అజాగ్రత్తగా నుందురు. పునరుద్ధానమును గూర్చి నేను నమ్మనదేమనగా, నా ప్రభు ఏ విధముగా తిరిగి లేచెనో ఆ విధముగానే ఆయన నా కొరకు తిరిగి రానై ఉన్నాడు. నేను ఆయన్ను చూచినప్పుడు ఆయన్ను పోలియుందును. ఎవరైతే మృతుల పునరుద్ధానమును గూర్చి నమ్మరో వారు లోక సంబంధులుగా నగుదురు. ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపడవల్లని కోరిక వారికి ఉండదు. ఆ దినము కొరకు సిద్ధపరచబట్ట కొరకే ప్రతి ఆదివారమున మనము ప్రభువు బల్లలో పాలు పొందుదుము. మీరు ఈ రొట్టె తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. 1 కొరింథీ 11:26. మన నిమిత్తము మరణించిన యేసుక్రీస్తు ప్రభువు మనలను తీసుకొని వెళ్ళుటకు, మనకు మహిమా శరీరములను ఇచ్చుటకు మరలా తిరిగి రానై ఉన్నాడని ఆ విధముగా మనము ప్రచురించుదుము. మృతుల పునరుద్ధానమునందు విశ్వాసముంచుట ద్వారానే మనము లోక సంబంధమైన మోసముల నుండి రక్షించబడితిమి. ఈ భూమి మీద మన జీవితము గురించి లెక్క చెప్పుటకు ఒక దినమున మనము దేవుని ఎదుట నిలువబడవలసి వచ్చును. మనలో ప్రతి వాడును తన్ను గురించి దేవునికి లెక్క ఒప్పగింపవలెను. రోమా 14:12. మన మాటలను గురించి, క్రియలను గురించి దేవునికి లెక్క చెప్పవలనని దీని అర్థము. నేను మీతో చెప్పినదేమనగా, మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గుర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పునందుదువు, నీ మాటలను బట్టి అపరాధమని తీర్పునందుదువు. మత్తయి 12:36-37. నిత్యమైన తీర్పును గుర్చిన నమ్మకము మనకు కలిగి ఉన్న ఎడల మన మాటల విషయంలో మిక్కిలి జాగ్రత్తగా నుందుము. మన మాటలే అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. అనుకొనకుండగానే అనేక సార్లు అర్థములేని మాటలు మాట్లాడుదుము. నిత్యమైన తీర్పునందు నమ్మకముంచువారు తమ ధనమును గాని, సమయమును గాని, శక్తిని గాని వ్యర్థపుచ్చరు. మెళుకువ కలిగి జీవించుటలో మనము మిక్కిలి జాగ్రత్తగా నుండవలెను. హెబ్రీ 6:1-2 చెప్పబడిన ప్రాముఖ్యమైన 6 నియమములు కలిసి ఉండును. మనము వాటిని వేరు చేయలేము. నిర్జీవ క్రియల విషయమై నీవు పశ్చాత్తాపడిన ఎడల, దేవుని యందు విశ్వాసముంచిన ఎడల, నీటి బాప్తిస్మమునందు హస్తనిక్షేపణ యందు సాక్ష్యమిచ్చిన ఎడల, మృతుల పునరుద్ధానమునందు నిత్యమైన తీర్పునందు నీవు విశ్వాసముంచిన ఎడల, నీవు బలమైన పునాది మీదకు వచ్చి ఆత్మీయముగా ఎదిగెదవు. దేవుడి వాక్య భాగమును ఆశీర్వదించునుగాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.